పిడుగురాళ్ల బస్టాండ్ ఎదురుగా ఉన్న సెయింట్ ఆన్స్ స్కూల్ ఆవరణలో కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మేరీ పద్మజ ప్రారంభించారు. విద్యార్థినులకు మానసిక ఒత్తిడిని తగ్గించి శారీరక దృఢత్వానికి క్రీడలు దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో పోటీలను స్కాలర్ ప్రిన్సిపల్ శ్రీనివాసరెడ్డి, గీతం స్కూల్ ప్రిన్సిపల్ గోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. PD Daniel, PDM Nagendrababu, PD Ram, PD Sambasivarao, PD Ramarao, PD Ajay, PD Prem Kumar తదితరులు పోటీలను పర్యవేక్షించారు.
మరెన్నో విజయాలు సాధించాలని కోరుకుంటున్నాము.
ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. మరి ప్రెస్ వాళ్ళు కూడా ఎంతో ఆసక్తితో ఇక్కడికి వచ్చి మాకు.